చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నల్గొండ నుంచి వచ్చినామండి.
ఏంటి సమస్య ఏంటి అసలు?
మాది ల్యాండ్ ఉంది నల్గొండలో, ఎల్లారెడ్డి నార్కట్పల్లి మండల్, ఎల్లారెడ్డి గ్రామ పంచాయతీ.
ఓకే.
అందులో నా చుట్టూ మూడు పక్కల గవర్నమెంట్ ల్యాండ్, సీలింగ్ ల్యాండ్, నాదొకటి పట్టా ల్యాండ్. ఆ పట్ట నాలుగు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో ఐదు ఎకరాల పద్దెనిమిది కూడా పట్టా ల్యాండ్ మాది.
ఓకే.
అయితే కత్తి మీద పదమూడు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్, ఇద్దరి మధ్యలో సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్లో సీలింగ్ ల్యాండ్ అది.
ఓకే.
ఐదు ఎకరాల పట్టా అయితే ఇద్దరికి పన్నెండు పదమూడు కూడా నాదే, రోడ్ ఫేస్లో ఉంటుంది అది. అయితే ఆ రోడ్డు ఫేస్లో ఓను పన్నెండు పదమూడు ఫీట్లు, పన్నెండు పదమూడు సర్వే నెంబర్లో ఎన్ని ఎన్ని ఎకరాలు ఏం సంగతి కొలతలు ఉంటాయి దాంట్లో. ఆ దాని నుంచి పద్నాలుగు సర్వే నెంబర్ తీసుకుంటారు.
ఓకే.
ఆ తీసుకున్న కాంచి మళ్ళీ ఐదు ఎకరాల పట్ట ఎంత కట్ అయింది అంత కట్ అవుతుంది. పదమూడు ఎకరాలు పది ఫీట్ల మీద కట్ అయింది. మళ్ళీ ఆంచి మళ్ళీ పద్నాలుగు అనేది పద్నాలుగులో ఐదు ఎకరాల పద్దెనిమిది కూడా ఇంత కట్ అయింది. మళ్ళీ ఆ తర్వాత గవర్నమెంట్ ఉంటుంది భూమి.
ఓకే.
ఆ సీలింగ్ మ్యాప్ కావాలని మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, ఇంత రాలే. ఆర్టీఐ కింద కూడా పెట్టినాం, ఆర్టీఐ కింద కూడా పెడితే సపోర్ట్ చేయలేదు. నిన్న మళ్ళీ పెడితే ఏం చేసాడు, ఉత్తనే టెనెంట్ పుల్యారంగారావు భూమి అది మొత్తం ఆ ఏరియా మొత్తం దాదాపు ఆయనకు నాలుగు వందల ఎకరాలు ఉంటుంది.
ఓకే.
ఆ నాలుగు వందల ఎకరాలు ఫైల్ ముందలేస్తున్నా కానీ ఎంఆర్ఓ అడిగితే మా తాను లేదండి అని చెప్తున్నాడు.
మరి అక్కడ ఆర్టీఐ ఎంఆర్ఓని అడిగితే ఏమంటారు? ఎంఆర్ఓ
అదే చేసుకోండి అంటాడు. అంటే సర్వేయర్ కొలుస్తాడు. ఎట్లా కొలుస్తారండి మీరు? సీలింగ్ మ్యాప్ తెచ్చి కొలవండి, లేకపోతే హండ్రెడ్ ఫీట్స్ రోడ్డు ఉంది అందులో, అది ఎప్పుడో రోడ్డు, అది హండ్రెడ్ ఫీట్స్ రోడ్డు ఎప్పుడో జమానాలో ఉంది అది, హైదరాబాద్ నల్గడ్పేట హైదరాబాద్ రోడ్డు దగ్గర రోడ్డు.
అవును.
అయితే ఆయన కాదని అంటాడు. కాదంటే అట్లా కాదు, మీరు సీలింగ్ మ్యాప్ తెచ్చి కొలవండి, కొలిస్తే దాంట్లో పన్నెండు ఎంత ఉంది, రోడ్డు ఎంత ఉంది, దాని తర్వాత నాకు ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఎంత ఉంది అని అన్న బయటపోతుంది కదా. అంటే కాదంటే లేదంటే లేదంటే మరి అసలు నువ్వు ఊరుకో, నీకు ఫైల్ పోయినప్పుడు నీ భూమి లేనప్పుడు నువ్వు ఎట్లా వస్తావు? గవర్నమెంట్ భూమి అది, గవర్నమెంట్ భూమి, ఫైల్ లేదని ఫైల్ లేనప్పుడు నువ్వు భూమి రాకు. మరి నీ భూమి లేనప్పుడు ఫైల్ లేనప్పుడు రాకు. మా పట్టా భూమి కలిసిన అరే కలిసి ఆర్టీఓ ఇచ్చిండండి మీకు, మాకు లేదని ఆర్టీఐ కింద ఇచ్చిండు.
ఆర్డీఓని కలిసిరా?
నిన్న మాకు నిన్న పంపిండట, అది ఆర్టీఐ కింద కూడా పెట్టినా.
ఓకే.
పెడితే నిన్న మాకు లెటర్ పంపిండు, ఏమని లేదండి మీరు చూసుకోవచ్చు. అది పుల్యారంగారావు ఫైల్ చూపించాడు. పుల్యారంగారావు కాదు, మీరు చేయించుకున్న ఫైల్లో ఉంటుంది అది. మీరు తీసుకున్న ఫైల్ సర్వే నెంబర్లు మొత్తం పన్నెండు ఆరు నెంబర్లు ఉంటాయి, ఆరు నెంబర్లు ఉంటాయి. కానీ ఉత్తరే ఫైల్ ముందర వేస్తే ఎట్లా ఉంటుంది అది ఉంటుందని నేను అన్నా.
అవును.
మీ గవర్నమెంట్ ఫైల్ ఎట్లా పోతుంది అది? పోయినప్పుడు నువ్వు అసలు నువ్వు భూమి రాకు, నువ్వు నాపడానికి ఎవరు
ప్రజాభవన్లో ఇంతకుముందు దరఖాస్తు ఇచ్చిర్రు ఈడ.
ఇచ్చినావు? ఆరో నెల ఇచ్చినాను, ఇప్పుడు మళ్ళీ రెండు నెలలకు వచ్చాను, ఏం రెస్పాన్స్ లేదు. మాకు ఐడి ఇన్వా ఇన్వైట్ నెంబర్ కూడా ఇచ్చారు, ఇన్వాయిస్ నెంబర్ కూడా ఇచ్చారు.
ఓకే.
ఇంకోదండి ఇన్వాయిస్ కూడా పంపించు, వాట్సాప్ కూడా పెట్టాం.
అక్కడ ఆర్డీఓ పంపించడం కానీ లేకపోతే ఎంఆర్ఓ పంపించడం, మరి మీరు పోయి కలవలేదా ఇక్కడ ఇచ్చిన తర్వాత?
వాట్సాప్ కలెక్టర్ ఇక్కడ ఇచ్చిన తర్వాత వాట్సాప్ పెట్టినా, కలెక్టర్ గారికి పెట్టినా, ఆర్డీఓ గారికి పెట్టినా, ఎంఆర్ఓ గారికి పెట్టినాం. వాళ్ళ కాంచి రాలేదు. అంతకుముందు నేను పెట్టాను కదా ఆర్టీఐ కింద, లేదని ఇప్పుడు చూసి అది నాకు ఇచ్చిర్రు. ఏది లేదని ఏది పోతుంది మీ ఫైల్ ఎట్లా పోతుంది? గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్ ఎట్లా పోతుంది?
అవును.
పుల్యారంగారావు మీద పెడుతున్నారు, అది సమస్య కాదు కదా. నువ్వు రాక చూడప్పుడు మీరు నువ్వు నన్ను ఆపడానికి ఎక్కడిది?
అవును.
ఎవరు వచ్చి కంప్లీట్ చేసినట్టు కంప్లీట్ చేసిన పట్టదారిని ఎవరు ఆపుతాను అని నేను దాని గురించి నేను ఫైట్ చేస్తున్నాను.
అవును.
ఇప్పుడు మళ్ళీ రెండోసారి వచ్చేసాను.
పట్టా మొత్తం ఎంత ఉంది మీ దాని మీద? పట్టా మొత్తం.
నా దానికి మొత్తం మాకు పది పన్నెండున్నర ఎకరాలు ఉంటుంది నాకు.
ఓకే.
ఆ ఫైల్ నాకు ఆ డాక్యుమెంట్స్ పాస్బుక్లు అన్నీ ఉన్నాయి, రైతు బంధు వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
ఓకే.
దాని గురించి మాట్లాడితే ఏది ఆ చిన్న సమస్య పరిష్కరించలేకపోతున్నారు వీళ్ళు. ఉన్నది అది రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఇందిరమ్మ ఫేజ్ సెకండ్కు గృహ నిర్మాణానికి ఇచ్చారు.
ఓకే.
అప్పుడు నేను చూసిన అది సీల్ మ్యాప్ చూసిన, ఆ సీల్ మ్యాప్ ఇస్తే మేము కూడా దూరాలు పెట్టుకుంటే కదా మాకు గొలిచి ఇచ్చారు కరెక్టే. రేపు ఇంకోటి అంటే మాది కానీ గవర్నమెంట్ ల్యాండ్ కనుక ఎవరైనా వచ్చారంటారు, కాదైనా పట్టా భూమి ఉందని మేము కొని నలభై ఏళ్ళు అది సమస్య మరి.
అవును. రైట్, ఇక నల్గొండ జిల్లా నుంచి వెళ్ళి ఇంతకు ముందే ఆల్రెడీ దరఖాస్తు కూడా ఇచ్చినా కానీ నాలుగు సంవత్సరాల సమస్య ఉంది.
నాలుగేళ్ళ నుంచి సమస్య.
అక్కడ ఎంఆర్ఓని సంప్రదించినా, ఆర్డీఓని సంప్రదించినా నా సొంత పట్ట నా సొంత పట్ట ల్యాండ్ ఏదైతే ఉందో ఆ సమస్యను కూడా తీర్చలేకపోతా ఉన్నారు.
కలెక్టర్ కూడా ఇచ్చారు.
మరి చివరికి మరి ఇక్కడ ప్రజా పరిపాలన జరుగుతూ ఉంది, ప్రజాపాలన ఉంది కాబట్టి ఇక్కడ దరఖాస్తు ఇవ్వడానికి వచ్చినా కనీసం మరి ఈ సమస్యను ఎక్కడి నుంచైనా పరిష్కారం చేయాలి. మరి ఆర్టీఐ దరఖాస్తులు పెట్టినా కూడా అక్కడ నుంచి ఆర్టీఐ చట్టాన్ని కూడా తుంగలో దొక్కి ఆ సమాచారం ఇవ్వలేకపోతా ఉన్నారు. నా పట్టా భూమి ఏదైతే ఉందో నా పట్టా భూమికి సరిహద్దులు చూపించాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉందని చెప్పేసి కూడా ఒక నల్గొండ నుంచి ఇక్కడికి వచ్చిన ఒక రైతు కూడా మనకు కనబడతా ఉన్నాడు.